నరసరావుపేట పట్టణంలో కోనో కార్పస్ చెట్లను తొలగించాలని నిరసన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో టిడ్కో కాలనీ వద్ద టిడ్కో గృహాల్లో నివసించే ప్రజలు కోనో కార్పస్ చెట్లను తొలగించాలని గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రాణాంతకమైన కోనో కార్పస్ చెట్లను తొలగించి పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలంటూ ప్లకార్డ్స్తో నినాదాలు చేశారు. దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా రమేష్ కుమార్ మాట్లాడుతూ కోనోకార్పస్ చెట్ల వలన వచ్చే గాలిని పీల్చడం వలన అనేక రకాల శ్వాసకోశ వ్యాధులు సంభవిస్తాయని సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. పది రకాల చెట్లు త్రాగే నీరు కోనోకార్పస్ చెట్టు ఒకటే తాగుతుందని, ఈ చెట్టు పక్కన ఉన్న ఏ రకమైన చెట్టు బ్రతకదని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
శాస్త్రవేత్తలు, ప్రముఖ డాక్టర్లు కూడా చెప్పినటువంటి సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. నరసరావుపేట పరిధిలో, పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేట పరిధిలో మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో నరసరావుపేటలో ఉన్నటువంటి ప్రధాన రహదారుల్లో, డివైడర్లో మధ్యలో, అదేవిధంగా పబ్లిక్ ఎక్కువగా ఉండేటటువంటి పోలీస్ స్టేషన్ దగ్గర, స్టేడియం దగ్గర, అదేవిధంగా టిడ్కో ఇళ్ల దగ్గర, మరి వివిధ రకాల చోట్ల ఈ కోనోకార్పస్ మొక్కల్ని ఎక్కువగా నాటించి ఉన్నారు. వీటి వలన ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ఈ నెల పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ చెట్లను తక్షణమే తొలగించాలి, లేకపోతే ఇవి ప్రాణాంతకమని చెప్పి చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. కాకినాడలో దీన్ని ఉద్దేశించి ఈ చెట్లను పీకించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకొని పదకొండవ తేదీనే అక్కడ చెట్లు మొత్తాన్ని పీకించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చెట్లన్నీ తీసేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడం కూడా జరిగింది. దీనిని అధికారులంతా బేకారతు చేస్తూ ఎవరు కూడా పట్టించుకోకుండా ప్రజారోగ్యం ఏమైపోతే మాకేంటి అని చెప్పేసి అధికారులంతా, ముఖ్యంగా నరసరావుపేటలో మున్సిపల్ కమిషనర్ గారు, వారికి మేము పది రోజుల క్రితం మేము మెమోరాండం ఇచ్చాం. ఈ మొక్కల వల్ల చాలా ప్రమాదం ఉంది, తక్షణమే ఈ మొక్కలు తొలగించమని చెప్పేసి మేము వారిని కోరటం జరిగింది. వారు కూడా మేము కొత్త టెండర్లు పిలిపించి మొక్కలు తీసేయిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఈరోజు మనం నరసరావుపేటలో టిడ్కో గృహాల మధ్య ఉన్నటువంటి కోనోకార్పస్ మొక్కల మధ్య మరి ఇక్కడ స్థానికులందరితో కలిసి ఈ నిరసన దీక్ష కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ పార్కులో మనం గనక గమనించినట్టయితే ఈ దాదాపుగా మొక్కల పరిస్థితి నుంచి చెట్లకి భారీగా పెరిగి కాయలు కూడా వచ్చి ప్రాణాంతకమైనటువంటి ఆ వ్యాధుల్ని ఈ చెట్లు రిలీజ్ చేస్తా ఉన్నాయి. ఈ చెట్లను తొలగించమని చెప్పేసి ఇక్కడ స్థానిక పెద్దలతో కలిసి ఈరోజు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ నిరసన దీక్షకు ఇక్కడ స్థానికులంతా మద్దతు తెలిపి ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్లు తొలగించేదాకా మేము ఇలాగే మా నిరసన కార్యక్రమాలు ఉంటాయని కూడా అందరూ తెలియజేస్తున్న సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు ఘటన మీద స్పందించి, అదేవిధంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ చెట్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో తక్షణమే తొలగించాలి, లేకపోతే మా ఆందోళన కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.